Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టికెట్ల వ్యవహారం టీడీపీకి పెద్ద తలనొప్పిగా మారింది. పొత్తుల కారణంగా కొన్ని స్థానాలను వదులుకోవాల్సి వచ్చింది. ఇక గత 5 ఏళ్ల కాలంలో కొత్తగా పుట్టుకొచ్చిన నాయకుల కారణంగా మరికొన్ని స్థానాలను కూడా సీనియర్లకు కేటాయించలేకపోయిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో పార్టీలో అసంతృప్తులు పెరిగిపోయారు. దీంతో చంద్రబాబు ఒక రకంగా ఉక్కిరి బిక్కిరికి గురవుతున్నారు. ఎవరినీ కాదనుకునే పరిస్థితి లేదు. అలాగని అందరినీ భుజాన ఎక్కించుకునే పరిస్థితి కూడా కనిపించడం లేదు. అయినప్పటికీ తాజాగా మాజీ మంత్రి మాదిగ సామాజిక వర్గానికి చెందిన కెఎస్ జవహర్ కోసం చంద్రబాబు సాహసం చేస్తున్నారు. ఇప్పటికే కన్ఫర్మ్ చేసిన ఓ స్థానాన్ని అక్కడ ప్రకటించిన అభ్యర్థిని పక్కన పెట్టి జవహర్కు ఇచ్చేందుకు చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో అంతో ఇంతో మార్పు కనిపిస్తుందని పార్టీ వర్గాలలో చర్చ నడుస్తోంది. ఎన్టీఆర్ జిల్లాలోని కీలకమైన ఎస్సీ నియోజకవర్గం తిరువూరు. తొలి జాబితాలోనే ఈ సీటుకు గుంటూరు జిల్లా అమరావతి ప్రాంతానికి చెందిన కొలికపూడి శ్రీనివాసరావును కేటాయించారు. అయితే ఎక్కడో పొరుగు జిల్లా నుంచి కొలికపూడిని తీసుకొచ్చి తమపై రుద్దుతున్నారంటూ తిరువూరు తమ్ముళ్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 4 మండలాల్లోనూ ఆయనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయినప్పటికీ కొన్నాళ్లుగా సర్దుకుపోవాలని చంద్రబాబు చెబుతున్నారు. అయినా తమ్ముళ్లు సర్దుకుపోలేదు. ఇదిలా ఉంటే మరోవైపు తనకు టికెట్ కేటాయించకుండా అన్యాయం చేశారంటూ జవహర్ గళం విప్పారు. అంతేకాదు, కొవ్వూరు నియోజకవర్గం నుంచి తాను ఒంటరిగా పోటీ చేస్తానని చెప్పారు. ఈ పరిణామాల నేపథ్యంలో తిరువూరు నుంచి ప్రకటించిన కొలికపూడిని వెనక్కి తీసుకుని జవహర్ను అక్కడకు పంపించడం ద్వారా ఉభయ కుశలోపరిగా ఉంటుందని చంద్రబాబు భావిస్తున్నట్లు సమాచారం. అంటే తొలి జాబితాలో స్వల్ప మార్పు చేసి జవహర్ను సంతృప్తిపరచాలని చంద్రబాబు నిర్ణయించారు. ఇక తిరువూరు విషయానికి వస్తే జవహర్కు సొంత నియోజకవర్గం అయినప్పటికీ గత ఎన్నికలలో ఆయన ఇక్కడ ఓడిపోయారు. దీంతో తనకు కలిసి వచ్చిన కొవ్వూరు నియోజకవర్గానికి వెళ్లారు. మరి ఇప్పుడు తిరువూరులో ఆయన ఆ మేరకు విజయం దక్కించుకుంటారో లేదో చూడాలి.